రేట్లు పెరిగినప్పటికీ ఇన్ని సంవత్సరాలు పెంచకుండా ఇప్పుడు కొత్త మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 40% పెంచి మా విద్యార్థులు ఈ 40% పెంచిన వెంటనే విద్యార్థులు హర్షాతిరేకాలు వ్యక్తం చేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు కూడా మా విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా మీ యొక్క ఆనందాన్ని గవర్నమెంట్కి thanks చెప్తూ గట్టిగా క్లాప్స్ కొట్టాలని
అన్ని మాకు పెట్టే ఫుడ్ లో ఉంటాయని మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఆ ఫుడ్ నీట్నెస్ అవన్నీ కూడా జరుగుతాయని మాకు ట్రస్ట్ ఉంది. ఎందుకంటే మా school staff and teachers, aunties అందరు కూడా ఆ పనిని చేస్తారని మేమందరం ఆశిస్తున్నాం. అలాగే చేస్తారు కూడా. ఆశించడం అనేది ఏం లేదు, వాళ్ళు చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాలుగా ఈ స్కూల్లో ఉంటున్నాం. So we know that they can do this అనే నమ్మకం అందరి.
పేద పిల్లల కోసం, బడుగుల కోసం ఆయా స్కూల్లో చదివిన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళకంటే మీరు ఉన్నత స్థానంలో ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, నా కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు విశ్వాసం ఉంది, ఆ నమ్మకం వస్తుంది. తప్పకుండా భవిష్యత్ తరాలు ఏకలవ్యతోటి పాటు ఏకలవ్య స్టాండర్డ్స్ కూడా మిగతా స్కూల్స్ లో కూడా పిఓ గారు వీలైన కాడికి, సాధ్యమైనంత కాడికి ఇదే పద్ధతుల్లో కొనసాగించి మన పిల్లలందరూ కూడా ఎవళ్ళు కూడా ఎంత పేదవాడైనా సరే ఆయనకి విద్యా అవకాశాలు ఇవ్వాలనేదే ప్రభుత్వ కోరిక. కాబట్టి తప్పకుండా డ్రాప్ అవుట్స్ లేకుండా ప్రతి ఇంట్లో మన ఎమ్మెల్యే గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గ్రామ పెద్దలు కానీ ముందుగా పిల్లల్ని ఎన్ని కష్టాలున్నా బడికి పంపించండి, చదివించండి. ఆడు ఉన్నత స్థానంలోకి వచ్చాక మీ కష్టాలన్నీ తీరి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కంటే లేదు ఇంకా ఉండాలనేది నా కోరిక. పిల్లలు చూస్తే కూడా నాకు ఆనందం. ఇంత మంచి క్రమశిక్షణతోటి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 16 సంవత్సరాలుగా లేనటువంటి డైట్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచుకొని మన భవిష్యత్ తరాలకి ఈ దేశాన్ని తీర్చిదిద్దగలిగేటటువంటి ఈ యొక్క భావి తరాలకి సక్రమమైనటువంటి పద్ధతుల్లో సరైనటువంటి రీతిలో మనం అవకాశాలు ఇస్తే ప్రపంచాన్ని గెలుస్తారనే ఆశతోటి ప్రభుత్వం కష్టమైనా ఇబ్బంది ఉన్నా ఈ యొక్క 500 మీ యొక్క కుటుంబం పేదరికం నుంచి బయటకు వస్తుంది. తర్వాత మీ పిల్ల పిల్ల తరాలు కూడా ఉన్నత స్థానాల్లో చూసుకొని మురిసిపోయేటటువంటి అవకాశం ఆ తల్లిదండ్రులకు రావాలని చెప్పి నా కోరిక. మీరు మణులిచ్చినా మాణిక్యాలు ఇచ్చినా ఉండవు, కానీ విద్యనిస్తే తప్పకుండా ఈ దేశానికి, మీకు, మీ పిల్లలకి ఉపయోగపడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇక వేరే కార్యక్రమం.